ఉట్టి నూనెలో చికెన్ వేసేసాను కదా, అంతేనండి, అట్లానే వేయాలి. ముందే పసుపు కానీ సాల్ట్ కానీ వేయకూడదు, ఎందుకంటే మనకి చికెన్ సరిగ్గా వేగదు, దీనికి అడుగంటుమాట. అందుకని ముందు దీన్ని కొంచెం 50% వేయించుకున్న తర్వాత సాల్ట్ పసుపు అప్పుడు వేసుకుందాం. ఇప్పుడు వేసుకుందామండి పసుపు, కొంచెం సాల్ట్. దీన్ని కొంచెం పొడి ముక్కలల్లో ఏం చేసేసుకుందాం. అప్పుడు మనకి చికెన్ పచ్చడికి వాటర్ ఏమీ లేకోకుండా ఉంటే బాగుండిద్ది. అది చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేసేసరికి చికెన్ ముక్కలు ఇంకా ఫ్రై అయిపోయి మనకి చికెన్ పచ్చడికి ఇలా ఉంటే చాలు ముక్క. ఇంకా కట్టేసేసుకుందాం స్టవ్. చికెన్ ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకున్నామండి. అదే నూనెలో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయించుకుందాం దోరగా. మరీ బ్రౌన్ కలర్ వస్తే చేదు వచ్చేసింది, పచ్చా పచ్చగా దోరగా వేయించేసేసుకుందాం. ఈ రంగు వస్తే చాలండి. దీంట్లోనే పొడి మసాలా కూడా వేసేసేసుకుందాం కొంచెం. పచ్చడి టేస్ట్ చక్కగా రావాలి అంటే ఈ వేయించే విధానంలోనే ఉందండి టెక్నిక్. ఏమంటే కొంచెం బ్రౌన్గా వేయించితే ఊరినే చేదు వచ్చేస్తుంది అనమాట. అల్లం కదా, బాగా ఎక్కువ వేయకూడదు అనమాట. ఇట్లానే మీడియం సైజులోనే వేగాలి. ఇంకా వేగేసినాయి కదా, కట్టేసేసేసుకుందాం. ఇంకా మసాలా పేస్ట్ దీంట్లో వేసేసేద్దాం. ఆ తర్వాత పచ్చికారం, పచ్చికారం అంటారు, గొడ్డు కారం అంటారు. మీ స్పైసీనెస్ చూసుకుని వేసుకోండి. మీరు ఎంత మంట అయితే తింటారో అంత వేసుకోండి. తర్వాత కొంచెం నిమ్మకాయ. ఈ నిమ్మరసం అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదా మీ స్పైసీ ఎక్కువ తింటానన్నా అట్లా నార్మల్గా ఉంచుకున్నా పర్లేదు. ఎక్కువగా ఉంది కదా, అందుకని నూనె కాసి పోస్తున్నాను అన్నమాట. మనకి చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మనకి ఇది 20 రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇంకా మూత పట్టేసుకుని 2 రోజులు ఆగిన తర్వాత అన్నంలోకి వేసుకోవచ్చు. ఉంటానండి, వీడియో పెడతాను చూడండి.